వేసవిలో రైళ్లలో ప్రయాణించే ప్రయాణికులు తమ విలువైన వస్తువులను జాగ్రత్తగా పెట్టుకుని ప్రయాణాన్ని సంతోషంగా జరుపుకోవాలని రైల్వే ఇన్స్పెక్టర్ షేక్ మౌలా షరీఫ్ కోరారు. ఒంగోలు రైల్వే స్టేషన్లో ఇన్స్పెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రయాణికులు వారి విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలన్నారు. సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు ఛార్జింగ్లు పెట్టి నిద్రలోకి జారుకోవడం వల్ల ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. రాత్రిపూట ప్రయాణించే ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. అపరిచిత ప్రయాణికులను నమ్మి మోసపోవద్దన్నారు. ఇటీవల ఒక మహిళ చెన్నై నుండి పినాకిని ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తుండగా మార్గమధ్యంలో ఉత్తరప్రదేశ్, హర్యానా, ఢిల్లీ ప్రాంతాలకు చెందిన నలుగురు వ్యక్తులు ఆమెతో మాట్లాడుతూ పరిచయం చేసుకుని మత్తుమందిచ్చి మెడలోని బంగారు ఆభరణాలు దొంగలించుకోవడం జరిగిందన్నారు. ఆ కేసులో నలుగురు నిందితులకు గాను ఇద్దరిని అరెస్ట్ చేసి నెల్లూరు రిమాండ్ పంపించామన్నారు. దొంగతనాలు నివారించేందుకు రైల్వే పోలీస్ స్టువర్టుపురం నుండి తెట్టు రైల్వే స్టేషన్ వరకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు. సమావేశంలో రైల్వే ఎస్ఐ అరుణ, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మనకి సమ్మర్ ఎండాకాలం అనేది స్టార్ట్ అయింది. రైళ్లలో ప్రయాణికులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ముందుగా మనం తెలియచేద్దాం. ప్రయాణికులు ముందుగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, రైళ్లలో తాము ప్రయాణించేటప్పుడు తమ కుటుంబ సభ్యులు మాత్రమే తమకు తెలిసిన వారై ఉంటారు. తమతో ఎవరైతే జర్నీ చేస్తున్నారో వారు మాత్రమే వాళ్ళకి తెలిసిన వాళ్ళు అయి ఉంటారు. మిగతా రైల్లో ప్రయాణించేటటువంటి వ్యక్తులందరూ కూడా అనుచిత వ్యక్తులు మరియు వారిలో అనుమానిత వ్యక్తులు ఉండొచ్చు, లేదంటే నేరస్తులు ఉండొచ్చు. సమాజంలో అన్ని రకాల వ్యక్తులు కూడా, అన్ని రకాల ప్రజలు అందరూ ప్రయాణం చేస్తూ ఉంటారు రైళ్ళలో. కాబట్టి రైళ్ళలో ప్రయాణించేటప్పుడు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తమ విలువైన వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవాలి. రాత్రి వేళల్లో, ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రయాణం చేసేటప్పుడు మనం ఇంట్లో నిద్రించినట్లుగా రైల్లో కూడా నిద్రిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇది దొంగలకు ఒక అనువుగా మారుతుంది. మా యొక్క సర్కిల్ పరిధి స్టువర్టుపురం నుండి స్టార్ట్ అయ్యి తెట్టు వరకు ఉంటుంది. ఈ యొక్క పరిధిలో నేరాలని నియంత్రించేటటువంటి ఉద్దేశంతో మనం రైళ్ళలో బీట్లు, ప్యాట్రోలింగ్ చేయటం జరుగుతూ ఉంది. అలానే ప్లాట్ఫామ్ మీద కూడా మన యొక్క పోలీస్ సిబ్బంది నిరంతరం 24/7 Ongole railway station, Chirala, Vetapalem, Singarayakonda, Tettu ఈ అన్ని స్టేషన్లో కూడా మనం మన యొక్క సిబ్బందితోటి ప్లాట్ఫామ్ మీద విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. రాత్రి వేళలో మీరు మీ యొక్క మెడలో సొమ్ములు ధరించి ఉంటారు కాబట్టి ఆ నగలు ధరించి ఉన్నప్పుడు ఆ నగల్ని కిటికీలో నుంచి దొంగలు దొంగతనం చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ కిటికీ యొక్క డోర్స్, విండో యొక్క డోర్స్ని క్లోజ్ చేసుకొని పడుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే సమ్మర్లో గాలి ఆడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రయాణికులందరూ కూడా విండోస్ ఓపెన్ చేసి పడుకుంటారు. అలాంటి సమయంలో మీ మెడలో ఎటువంటి నగలు లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేయవలసిందిగా మా వైపు నుండి కోరుచున్నాము. మనకి పినాకిని ఎక్స్ప్రెస్లో జరిగినటువంటి నేరానికి సంబంధించి స్టూపిఫైయింగ్ డ్రగ్ కేసు అని అంటారు. ఈ కేసులో మనం ఈ యొక్క నార్త్ ఇండియన్ గ్యాంగ్ని ఐడెంటిఫై చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా తదుపరి మేము టవర్ డంప్స్ని తీసుకొని అనాలిసిస్ చేసి ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. ఆ ముద్దాయిల్లో A1 మరియు A2లను ఒకరిని రాయ్పూర్ ఎయిర్పోర్ట్ నందు అరెస్ట్ చేయడం జరిగింది, మరొకరిని హర్యానాలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక మిగతా ఇద్దరు వ్యక్తుల గురించి ఇంకా గాలిస్తూ ఉన్నాము. అతి త్వరలో వారిని కూడా పట్టుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లా జైలు నందు రిమాండ్కి పంపించడం జరిగింది. మెజిస్ట్రేట్ ఎదురు అంటే మనం అక్కడే హర్యానాలోనే అరెస్ట్ చేసి ట్రాన్సిట్ రిమాండ్ మీద తీసుకుని వచ్చి ఇక్కడ నెల్లూరులో జడ్జి గారి ఎదుట ప్రొడ్యూస్ చేసి తదుపరి నెల్లూరు జిల్లా జైలు నందు వారిని రిమాండ్కి పంపించడం జరిగింది. ప్రజెంట్ ఇద్దరు ముద్దాయిలు కూడా నెల్లూరు జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్నారు.